మున్సిపల్ పోల్లో 8వ వార్డు కాంగ్రెస్ అభ్యర్థి లక్కినేని సతీష్ కల్లూరు మున్సిపాలిటీ పరిధిలో 8వ వార్డు ఓటర్లతో సమావేశమై కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలి అన్న నినాదంతో కాంగ్రెస్ సీనియర్ నాయకులు పసుమర్తి చంద్రారావు, పెద్దబోయిన శ్రీనివాసరావు గ్రామ నాయకుల సమక్షంలో గ్రామంలో ఉన్న సమస్యల్ని అడిగి తెలుసుకుని వాటికి వెంటనే పరిష్కారం నిర్వహిస్తామని హామీనిచ్చారు.
మన ఊరికి గుడి కట్టెత్తాడు, చర్చిలు కట్టెత్తాడు, నాతోటి చెప్పు వచ్చిండు. అవునా? మీ అందరికీ చెప్పిండా? మన ఊర్లో గుడి ఉందా? ఆ ఉన్న 2 కుంటలు, అదే ఆ 2 కుంటలు ఎటు సరిపోదు. సతీష్ గారు మాట ఇచ్చారు, 10 కుంటలు కొని రాములు వారి గుడి మామూలు కట్టిడని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకొక విషయం, సతీష్ గారు మామూలు వ్యక్తి కాదు. గుడితోటి పాటు చర్చీలకు కూడా మాట ఇచ్చారా మీకు? చర్చీలు కూడా కట్టిస్తారని చెప్పేసి చంద్రరావు గారు ఉన్నారు. చెప్తున్నా, ఏదో సతీష్ గారు మాటలు చెప్పి పోయేటోడు కాదు. ఆయనకి హైదరాబాద్ అనేక మంది, ఒక్క మంత్రితోడు కాదు, మన గవర్నమెంట్ లో ఎంతమంది మంత్రులు ఉన్నారో అంతమంది మంత్రులతో సంబంధంలో ఉన్న వ్యక్తి సతీష్ గారు. అందుకని మీరు, నేను చెప్తున్నా, మీ అందరికి రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి చెప్తున్నా, మీరందరూ సతీష్ గారిని గెలిపియండి, పని అడగండి. మీరేం చేయాలి? ఓటే. మీరేం చేయాలి? మేమేం చేయాలి? జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. రేపు 11వ తారీఖు, రేపు 11వ తారీఖు నాడు మీరు అన్ని ఓట్లు విన్నారా? కిష్టయ్య బంజర్ ఓట్లు, ఏ కిష్టయ్య బంజర్ ఓట్లు ఏంటి, సుబ్రహ్మణ్య కాలనీ ఏంటి, కాలనీ కల్లూరు గోపాలకుంట ఓట్లు ఏంటి అనేది ఎవరి వాళ్ళకి డివైడ్గా ఉంటాయి. మన ఊరు
ఎన్ని రకాలుగా సరే నేను ఆడోళ్ళు మగోళ్ళు అందరూ పరిచయం ఉన్న మనిషిని కాబట్టి మిమ్మల్ని అడిగే స్వాతంత్రం ఉంది. ఏసి గెలిపిండి, ఆ తర్వాత మళ్ళీ మీ ఊరు వచ్చి చక్కగా భోజనం చేసుకోవాలి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. దయచేసి మీరు అందరూ చేతులు దండం పెడుతున్నా, లెక్క చూసాక తేడా వస్తే మీ ఊరు నీకు రానేగా. ఎన్ని రకాలుగా సరే నేను ఆడోళ్ళు మగోళ్ళు అందరూ పరిచయం ఉన్న మనిషిని కాబట్టి మిమ్మల్ని అడిగే స్వాతంత్రం ఉంది. ఏసి గెలిపిండి, ఆ తర్వాత మళ్ళీ మీ ఊరు వచ్చి చక్కగా భోజనం చేసుకోవాలి. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. దయచేసి మీరు అందరూ చేతులు దండం పెడుతున్నా, లెక్క చూసాక తేడా వస్తే మీ ఊరు నీకు రానేగా.